దేశవ్యాప్తంగా జూన్ 1వ తేదీ నుంచి కొన్ని కొత్త రూల్స్ అయితే అమల్లోకి రాబోతూ ఉన్నాయి. ఇక అదేవిధంగా జూన్ నెలలోనే అనుకోని విధంగా కొన్ని సంచలన మార్పులు కూడా ఉన్నాయి, ఎన్నికల ఫలితాలు కూడా ఉన్నాయి. అవన్నీ కూడా కలిపి సామాన్యుడి జేబు మీద ప్రభావం అనేది ఎక్కువ చూపించే అవకాశాలే ఉన్నాయి. ఆ మార్పుల్లో కొన్ని కీలక మార్పులు అయితే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎవడైనా వస్తే లైక్ చేయండి. ఇక వివరాలకు వెళితే మొట్టమొదటి అప్డేట్ వచ్చేసరికి ఆధార్ కార్డుకు సంబంధించింది. సో ఈ ఆధార్ కార్డు అనేది ప్రతి ఒక్కరి దగ్గర ఉంటుంది కాబట్టి ఈ ఆధార్ కార్డులో మీరు చేయవలసిన అతిపెద్ద అప్డేట్ అయితే ఒకటి ఉంది. సో ఆ అప్డేట్ అయితే చేసుకోండి, చాలా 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 ఇంపార్టెంట్ అప్డేట్ అనమాట. ఇక ఆధార్ కార్డులో అప్డేట్, డాక్యుమెంట్ అప్డేట్ అనేది ఉంటుంది. ఆధార్ కార్డ్ డిపార్ట్మెంట్ ఇప్పుడు భారతీయుల జీవనంలో ఒక భాగంగా అయితే అయిపోయింది. బ్యాంక్ అకౌంటు, సిలిండర్ అకౌంట్, పాస్పోర్ట్లు, ఇతర ఏ ఒక్కదానికైనా కానీ ఆధార్ అనేది తప్పనిసరి, కంపల్సరీ. ఇది ప్రతి 5 నుంచి 10 ఏళ్ళకు ఒకసారి అప్డేట్ అయితే చేయాల్సి ఉంటుంది. పిల్లలకైతే 5 సంవత్సరాలు నిండిన తర్వాత, పెద్దవాళ్ళైతే 10 ఏళ్ళకు ఒకసారి ఆధార్ను అప్డేట్ అయితే చేసుకోవాలి. ఈసారి ఆధార్ కార్డును జూన్ 14 వరకు ఆన్లైన్లో డాక్యుమెంట్ ఉచితంగా అప్డేట్ చేసుకోవడానికి అయితే అవకాశం ఇచ్చింది UIDAI. అదే ఆధార్ కేంద్రానికి వెళ్లాల్సి వస్తే ఒక్కో అప్డేట్కు 50 రూపాయలు అయితే చెల్లించాల్సి ఉంటుంది. జూన్ 14 లోపు మీరు ఆన్లైన్లో డాక్యుమెంట్ అప్డేట్ అనేది చేసుకోండి. డాక్యుమెంట్ అప్డేట్ అనేది తప్పనిసరి. లేకపోతే మాత్రం మీరు కొంచెం ఆధార్ కార్డులో ఏమైనా ట్రాన్సాక్షన్స్ కానీ, సిలిండర్కి సంబంధించి సబ్సిడీ కానీ, బ్యాంక్ అకౌంట్లో నుంచి డబ్బులు తీయాలన్నా కానీ, ఏమైనా కానీ సమస్యలు అయితే ఎదుర్కొంటారు. మీరు ఈ అప్డేట్ అనేది వెంటనే చేయించుకోండి. ఇక నెక్స్ట్ చూసుకుంటే GAS CYLINDER రేట్. దేశవ్యాప్తంగా ఉన్న చమురు కంపెనీలు ప్రతి నెల 1వ తేదీన GAS CYLINDER ధర అనేవి తగ్గించడమో లేదా పెంచడమో చేస్తూ ఉంటాయి. మే నెలలో దేశవ్యాప్తంగా ఆయిల్ కంపెనీలు కమర్షియల్ సిలిండర్ రేట్లను అయితే తగ్గించాయి. ఇక గృహ వినియోగదారులకు సంబంధించి సిలిండర్ ధరతో పాటు కమర్షియల్ సిలిండర్ ధరను జూన్ 1న అప్డేట్ అయితే చేయనున్నారు. సో ఈసారి మనకి కొంత గ్యాస్ ధరలు అనేవి పెరిగే అవకాశాలే కనిపిస్తున్నాయి. మనకి ఇరాన్ దేశంలో అక్కడ అధ్యక్షుడు మరణించారు కాబట్టి దాని ప్రభావం అనేది అక్కడ క్రూడ్ ఆయిల్ మీద ఉంటుంది కాబట్టి అది దేశవ్యాప్తంగా కొంచెం ప్రభావం అనేది మన ఇండియాలో ఎక్కువగానే కనిపిస్తుంది. ఇక నెక్స్ట్ చూస్తే బ్యాంకులకు సెలవులకు సంబంధించి Reserve Bank of India June నెలలో దాదాపు 12 రోజుల పాటు బ్యాంకులకైతే సెలవులు ప్రకటించింది. ఈ మనకి బ్యాంకింగ్ జాబితాలో సెలవులు చూస్తే ఆదివారం, 2, 4 శనివారాలు కూడా ఉన్నాయి. మరోవైపు జూన్ నెలలో ముస్లిం సోదరులకు సంబంధించిన బక్రీద్ పండుగ కూడా ఉంది. ఇక బ్యాంకు లావాదేవీలు జరిపే వాళ్ళు ఈ విషయాన్ని అయితే గమనించి తమ బ్యాంకింగ్ కార్యక్రమాలను ఆయా డేట్స్లో అడ్జస్ట్ చేసుకుని వెళ్ళవలసి ఉంటుంది. ఇక్కడ ఒక చిన్న రిమైండర్, జూన్ 4వ తేదీన దేశవ్యాప్తంగా అయితే మనకి ఎన్నికలకు సంబంధించి ఓట్ల లెక్కింపు ప్రక్రియ అనేది ఉంటుంది. సో ఈ ఓట్ల లెక్కింపు ప్రక్రియలో ఏ పార్టీ అనేది దేశవ్యాప్తంగా గెలుస్తుంది? అదేవిధంగా ఏపీలో మరి తెలంగాణలో ఎవరు మనకి ముఖ్యంగా ఏపీలో అయితే ఎవరు ఈసారి సీఎం కాబోతున్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో తెలంగాణలో అయితే బీజేపీకి ఎన్ని సీట్లు వస్తాయో కామెంట్ చేయండి. సో ఇది ఒక చిన్న రిమైండర్ అనుకోండి, ఇది మ్యాండేటరీ కాదు, మీకు ఇష్టమైతే కామెంట్ చేయండి. ఇక నెక్స్ట్ చూస్తే ట్రాఫిక్ రూల్స్. ట్రాఫిక్ రూల్స్ని అయితే ఈసారి కఠినతరం చేసింది పోలీస్ డిపార్ట్మెంట్. జూన్ 1వ తేదీ నుంచి ట్రాఫిక్ నిబంధనలో పలు కీలక మార్పులు అయితే చేర్పులు అయితే చోటు చేసుకోబోతున్నాయి. కొత్త డ్రైవింగ్ రూల్స్ ప్రకారం జూన్ 1 నుంచి అయితే వీటన్నింటినీ కూడా మార్పు చేసి ఇంప్లిమెంట్ చేయనున్నారు. మామూలు స్పీడ్ కంటే ఎక్కువ స్పీడ్తో బండి నడిపితే 1000 రూపాయల నుంచి 2000 రూపాయల వరకు ఫైన్ అయితే విధిస్తూ ఉన్నారు. అదే టైంలో 2 వీలర్ 4 వీలర్ లైసెన్స్ లేకుండా బండి నడిపిస్తే 500 రూపాయల వరకు జరిమానా కట్టాలి. సీటు బెల్ట్, హెల్మెట్ లేకుండా ప్రయాణం చేస్తే 100 రూపాయల వరకు ఫైన్ వేస్తారు. 18 ఏళ్లలోపు మైనర్ బాలబాలికలకు వాహనాలు నడిపితే మాత్రం వాళ్ళ పేరెంట్స్ మీద 25,000 రూపాయల వరకు జరిమానా విధించడం జరుగుతుంది. మైనర్ వాహనం నడిపితే 25,000 రూపాయలు అయితే ఫైన్ వేస్తారు. అంతేకాదు 25 ఏళ్ల వరకు డ్రైవింగ్ లైసెన్స్ రాకుండా కూడా చేయడం జరుగుతుంది. మొత్తంగా జూన్ 1 తర్వాత బండితో అటు ఇటు పిల్లలకి ఇచ్చి వ్యవహారం నడిపిస్తే మాత్రం కొంతగా మీరు ఇబ్బంది పాలైతే పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేయాల్సి ఉంటుంది. సో ఇది మనకి జూన్ నెలలో కొన్ని జరగబోతున్న మార్పులు చేర్పులు. ఇంకా చాలా అయితే ఉన్నాయి, అవన్నీ చెప్పుకుంటూ పోతే వీడియో లెంత్ అవుతుంది. సో మీకు తక్కువ టైంలో ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఇచ్చాను అయితే అనుకుంటున్నాను. ఎవడైనా ఇస్తే లైక్ చేయండి.